Hi friends, welcome back to ఈ స్మార్ట్ విద్య ఛానల్. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరికీ ముందుగా గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే నేనైతే ఓ వీడియో అయితే తీస్తున్నా. అదేంటంటే లంగా స్టిచ్చింగ్ చేయడం అనమాట. కుచ్చు లంగా స్టిచ్చింగ్ అనమాట. అదైతే ఇప్పుడైతే వీడియో తీస్తున్నా. ఇప్పుడు చూసేయండి ఎలా కుడతాను అనేది. అదైతే కటింగ్ అయితే ఏముండదు, లాడలు ఒకటి 3 పీసులు అయితే కట్ చేసుకున్నా అంతే. అది కరెక్ట్ సరిపోయే లెంత్ అయితే వచ్చింది, క్లాత్ అయితే వచ్చిందనమాట. పొడవు ఎక్కువ పొడవు అయితే వచ్చలేదనమాట. అందుకోసమని దాని కటింగ్ అయితే ఏమి ఉండదు. ఒక లాడలు ఒకటే కటింగ్ ఉంటుంది, అదొకటి కట్ చేసుకున్నా. ఆ వీడియోలో నీకు ఆ కటింగ్ ఎలా ఎంత కట్ చేసుకున్నా అనేది కూడా చూపిస్తా. ఇప్పుడైతే లంగ పొడవు అయితే చిన్నగా వచ్చిందండి. ఇది పొడవు అయితే చిన్నగా వచ్చిన దానికి ఇంకా దీన్ని చిన్నగా హోల్డింగ్ అయితే చేసేయాలి. నేనైతే కటింగ్ అయితే ఏం దాన్ని లంగానైతే ఏం చేయలేదు, వాళ్ళు ఎట్లా ఇచ్చింటే అలానే పెట్టేసిన. ఇవి ఒకటి లాడలకి ఒకటి, ఇవి అయితే పీసులు అయితే 3 అయితే తీసుకున్నాను అనమాట. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఇప్పుడైతే కింద బెల్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు వాళ్ళు 2.5 మీటర్ క్లాత్ అయితే తీసుకొని వచ్చినారు. క్లాత్ పొడవు అయితే లేదు, వాళ్ళు కరెక్టే క్లాత్ అయితే ఉంది. చిన్న హోల్డింగ్ అయితే చిన్నగా అయితే చేయాలన్నమాట. ఇలా అయితే చిన్నగా చిన్నగా హోల్డింగ్ అయితే ఇలా చేసి స్టిచ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఒక సైడ్ మడిపి మళ్ళీ తర్వాత ఇంకొకటి 2 స్టెప్పులు మడిచాలన్నమాట. సైడ్ ఇట్లా ఒక సైడ్ మడిచి కుట్టేయాలన్నమాట. ఇప్పుడైతే కింద మడిపి స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు పైన హోల్డింగ్ చేయాలన్నమాట. ఇది ఇంత పొడవు అయితే లెంత్ అయితే ఉంది. ఇప్పుడైతే ఇక్కడ చిన్న హోల్డింగ్ చేసి ఇంతవరకు అయితే మడిచి కుట్టేయాలన్నమాట.
ఇలా అయితే మడిచి అయితే స్టిచ్ అయితే చేయాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకే కొంచెమే అనమాట, ఒక 7 ఇంచెస్ అట్లా. ఎందుకంటే వేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఫ్రీగా లంగా వేసుకోవడానికి అనమాట, అందుకోసమని. ఇది ఇటు సైడ్ ఒకటి వేసిన, ఇంకా ఇటు సైడ్ కూడా ఒకటి అయితే వేయాలి, ఇటు సైడ్ ఒకటి. ఇప్పుడైతే మనమైతే ఇంకా లంగా అయితే కుచ్చు పెట్టడం అయితే స్టార్ట్ అయితే చేయాలన్నమాట. ఇప్పుడు ఇవి లాడకి లంగకి లాడకని పెట్టుకునేటివన్నీ జాయింట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి జాయింట్ చేసుకుందాం. ఇలా అయితే జాయింట్లు అయితే చేసుకోవాలన్నమాట. రెండు కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది, అదైతే కట్ చేసుకుందాం అనమాట. ఇట్లనే ఇంకొక పీసు కూడా జాయింట్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ అయితే జాయింట్లు అయితే వేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే లంగానే అయితే 4 టక్సులు అయితే చేద్దాం. ఇది కూడా 4 పార్ట్లు అయితే చేసేద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఒక సెంటర్ ఒక పీసు మొత్తం నడుము ఉందన్నమాట. ఇంకా మిగతా 2 పీసులు లాడా అనమాట. ఇప్పుడు దీన్ని గుర్తులైతే వేసుకుందాం. ఇట్లా ఇట్లా మార్కింగ్ వేసుకుంటే ఇక్కడికి సగం అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి మార్కింగ్ వేసుకుంటే ఇక్కడికి నుంచి అక్కడికి సగం అనమాట. ఇప్పుడు అన్ని 4 భాగాలుగా చేసుకున్నాం అనమాట, మార్కింగ్ వేసుకున్నాం. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక భాగం, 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 అంటే 4 భాగాలు అనమాట. నేను 4 స్టెప్పులుగా దీన్ని మార్క్ అయితే వేసుకుంటున్నా లంగాకి.
ఎందుకంటే ఒక స్టెప్కి ఇంత క్లాత్ పడుతుందని మనకు ఐడియా అయితే ఉంటుంది కదా, ఆ దాంట్లోనే అది ఆ క్లాత్ అయితే కుచ్చు అయితే పెట్టడానికి అనమాట. అట్టనే లంగా క్లాత్ కూడా ఇట్లా మార్క్ అయితే కట్ అయితే చేసుకున్నా, డ్రాప్స్ ఇట్లా కట్ అయితే వేసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు మనం లాడ దగ్గర పీస్కి ఎలా మార్కింగ్ వేసుకున్నామో ఒక్కొక్క మార్కింగ్కి ఒక స్టెప్ అక్కడ లోపల కుచ్చు పెట్టే క్లాత్ అయితే కంప్లీట్ అయితే అయిపోవాలన్నమాట. అది అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫస్ట్ అయితే లాడనైతే స్టిచ్ చేసుకుందాం, తర్వాత లంగాని అటాచ్ చేద్దాం అనమాట. ఇప్పుడైతే లంగా అయితే దీనికి అయితే పెడుతున్నాను అనమాట. పెట్టి అయితే స్టిచ్చింగ్ అయితే వేయాలన్నమాట కుచ్చు పెట్టడానికి. ఇప్పుడు దీన్ని ఈ సెంటర్లో పెట్టి కుచ్చు పెట్టాలన్నమాట. కింది దిగున ఇట్లా హోల్డ్ చేసుకోవాలి, పైది కూడా హోల్డ్ అయితే వేసుకోవాలి. ఈ హోల్డ్ మధ్యలోనే ఈ లంగా పెట్టి కుచ్చు అయితే పెట్టాలన్నమాట. చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టాలన్నమాట.
ఒక స్టెప్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట కుచ్చు పెట్టడం. ఇంకో స్టెప్ ఇక్కడ దాకా అయితే ఇది అనేది ఈ క్లాత్ అనేది ఇక్కడ దాకా అయితే స్టిచ్ కుచ్చు అయితే పెట్టాలన్నమాట. చూపిస్తా మీకు కుట్టేదంతా. ఇక్కడ దాకైతే కుచ్చు పెట్టడం అయితే కంప్లీట్ అయితే అయింది. ఇంకా ఇదంతా లాడైతే కుట్టుకోవాలన్నమాట. మళ్ళీ లంగా అయితే ఇలా కుచ్చు పెట్టడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు సైడ్ స్టిచ్ అయితే వేసేద్దాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా మొత్తం కుచ్చు పెట్టిన దగ్గర వరకు స్టిచ్చింగ్ అయితే వేసేయాలన్నమాట. మొత్తం రఫ్ అయితే వేయాలన్నమాట. రెండు జాయింట్లు ఇక్కడ కుచ్చు దగ్గర మడిచి కుట్టేసుకునేటువంటి కదా, అక్కడ దాకైతే జాయింట్లు అయితే అతికియాలన్నమాట. ఇప్పుడు ఒక స్టిచ్ అయితే ఇంకొక స్టిచ్ అయితే వేస్తా.
ఇప్పుడైతే ఇదైతే కంప్లీట్ అయితే అయిపోయింది. ఎలా ఉందో చూపిస్తా. లంగా అయితే స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. ఇలా అయితే వచ్చిందనమాట. ఇది కుచ్చు లంగా అనమాట. ఇదంతా లాడలు ఇలా అయితే ఉంది. కంప్లీట్ అయితే ఇలా అయితే అయ్యింది. ఎలా ఉంది ఫ్రెండ్స్? నేను కుట్టిన లంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.